Hello, good evening. Welcome to ARS News Channel. Rajamouli Mahesh Babu కాంబినేషన్లో SSMB29. అందరి చూపు గ్లోబ్ ట్రోటర్ పైనే, ఈవెంట్ పైనే. గెస్ట్లు ఎవరెవరంటే మీ ఊహకే అందదు. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో రూపొందుతున్న SSMB29 cinema title మరియు మహేష్ లుక్ రిలీజ్ చేయడానికి ఇవాళ గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్ విడుదల కానున్నారు. రామోజీ ఫిలిం సిటీలో అత్యంత భారీ ప్రాజెక్టుగా స్క్రీన్తో ప్రత్యేక ప్రజెంటేషన్ సిద్ధం చేశారు. ఈ వేడుకకు హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ కెమెరూన్ కూడా హాజరు కానున్నారు. కెమెరూన్తో సహా పలువురు రాజకీయ దర్శకులు కూడా హాజరయ్యే అవకాశం ఉందని టాక్. టైటిల్ పై అయితే వారణాసి అనే పేరు బలంగా వినపడుతుంది. ఈ ఈవెంట్ సినిమాని గ్లోబల్ రేంజ్లోకి తీసుకెళ్లిందని పలువురు అంచనాలు పెరుగుతున్నాయి. మహేష్ బాబు అభిమానులు, రాజమౌళి అభిమానులు మాత్రమే కాకుండా యావత్ భారత సినిమా ఇండస్ట్రీ మొత్తం ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వైపు చూస్తుంది. భారతీయ సినిమాల్లో కొత్త మైలురాయి నిలవబోతుంది. SSMB29 మూవీకి సంబంధించిన టైటిల్ లాంచ్ మరియు హీరో లుక్ రిలీజ్ చేయడానికి ఈరోజు భారీ ప్రాజెక్టుతో ఈవెంట్ని కండక్ట్ చేశారు. ఇప్పటికే రామోజీ ఫిలిం సిటీలో 30 అడుగుల వెడల్పు, 100 అడుగుల ఎత్తులో ఒక మెగా స్క్రీన్ సిద్ధం చేయడం ప్రత్యేక విజువల్స్ ప్రెజెంటేషన్లో ప్లాన్ చేశారు. ఈ ఈవెంట్ ఎంతో భారీగా నిర్వహిస్తున్నారో మనకు ఇప్పుడు బయటకు వచ్చిన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూస్తేనే అర్థమవుతుంది. ఈ ఈవెంట్కి పాసులు ఉన్నవారిని తప్ప ఇతరులని అనుమతించబోమని మేకర్స్ మరియు రాజమౌళి ఇంకా మహేష్ బాబు సైతం సోషల్ మీడియాలో ట్విట్టర్ ద్వారా వీడియోలు రిలీజ్ చేశారు. అయితే ఈ ఈవెంట్లో గెస్టులు ఎవరెవరు పాల్గొంటున్నారు అనే ప్రశ్న ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్నాయి. హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కెమెరూన్ కూడా ఈ వేడుకకు హాజరయ్యే అవకాశం ఉందని గత కొన్ని రోజులుగా చర్చ నడుస్తుంది. ఆయన వస్తే ఈవెంట్ క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆయనతో పాటు టాలీవుడ్ మరియు బాలీవుడ్కు చెందిన ఎంతో మంది ఫిలిం మేకర్స్ రావచ్చని టాక్ ఉంది. టాలీవుడ్ వైపు చూస్తే రాజమౌళి అత్యంత సన్నిహితుడైన పూరి జగన్నాథ్, త్రివిక్రమ్, రామ్ గోపాల్ వర్మ వంటి దర్శకులు స్టేజిపై కనిపించే అవకాశం ఉంది. మరికొందరు అగ్ర దర్శకులు సైతం ఆహ్వానాలకు వెళ్లాయని తెలుస్తుంది. బాలీవుడ్ నుంచి కూడా కొందరు పెద్ద నిర్మాతలు మరియు సినీ హీరోలు రాకపై చర్చ నడుస్తుంది. ఇప్పటి వరకు SSMB29 అనే వర్కింగ్ టైటిల్తో షూటింగ్ కొనసాగుతుండగా ఈ రోజు టైటిల్ని ప్రకటించనున్నారు. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న ఈ అడ్వెంచర్ ఫిలిం టైటిల్ పై ఎన్నో పుకార్లు వస్తున్నాయి. సంచారి, వారణాసి అనే పేర్లతో ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
ఈ రోజు జరిగే ఈవెంట్లో ఈ సస్పెన్స్ కు తెరపడనుంది. మహేష్ బాబు గతంలో రిలీజ్ చేసిన లాకెట్ పోస్టర్ను స్పిరిట్ దగ్గరగానే టైటిల్ ఉండే అవకాశం ఉందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలా మంది వారణాసి అనే టైటిల్ ఎక్కువగా వైరల్ అవుతుండటంతో ఈ సినిమాకి అదే మూవీ టైటిల్ అని భావిస్తున్నారు. అయితే భారతీయ సినిమా చరిత్రలో అత్యంత భారీ ప్రాజెక్టుగా ఒకటిగా తెరకెక్కనున్న ఎస్ఎస్ రాజమౌళి మరియు మహేష్ బాబు సినిమాపై ప్రపంచ స్థాయిలోనే ఆశలు పెరుగుతున్నాయి. ఇది ప్రపంచ యాత్ర నేపథ్యంలో రూపొందుతున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ ఫ్యాంటసీ డ్రామా రెండు భాగాలుగా తీసే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనిని 120 దేశాల్లో మరియు 10 కోట్ల మందికి చేరువయ్యేలాగా ఎక్కువ లాంగ్వేజెస్లో తీయాలని రాజమౌళి ప్రయత్నిస్తున్నారని టాక్. తాజాగా పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభాగా, ప్రియాంక చోప్రా మందాకినిగా కనిపిస్తున్న ఫస్ట్ లుక్స్ పోస్టర్స్ రిలీజ్ చేశారు. ఈ ఇద్దరిని ఎప్పుడు చూడని పాత్రలో చూపించి వెరైటీగా లుక్స్ ఉన్నాయని చెప్పి అందరూ భావిస్తున్నారు. ఈ ఈవెంట్ వెనుక రాజమౌళి మాస్టర్ మైండ్ కూడా ఆశ్చర్యాన్ని కల్పిస్తుంది. 30 కోట్ల ఖర్చుతో ఈ భారీ ఈవెంట్ పూర్తిగా బిజినెస్ మోడల్గా మార్చేసిన రాజమౌళి ఈ ఈవెంట్ స్ట్రీమింగ్ హక్కులను జియో హాట్స్టార్కి ఏకంగా 50 కోట్లకు విక్రయించారు. అంటే ఈవెంట్ మీద ఖర్చయిన మొత్తానికి మించి లాభం వచ్చేలా సెట్స్ రెడీ చేశారు. ఈ వ్యవహారమే రాజమౌళి కమర్షియల్ విజన్ ఎంత స్ట్రాంగ్ గా ఉందో నిరూపిస్తుంది. సినిమా కోసం ఎంత ఖర్చు పెట్టినా అంతకు మించిన వసూలు చేయడమే రాజమౌళికి వెన్నతో పెట్టిన విద్య. అందుకే ఆయన సినిమాలు ఎప్పుడూ కూడా నష్టాలు రావు. అందుకే ఆయనతో పాటు పనిచేయడానికి పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌసులు సైతం ఎప్పుడంటే అప్పుడు ఆసక్తిగా రెడీగా ఉంటాయి. కుంభ మరియు మందాకిని పోస్టర్స్ తో ఒక్కసారిగా హైప్ పెంచిన రాజమౌళి ఈ రోజు ఇచ్చే ఈవెంట్లో ఎన్ని షాక్స్ ఇస్తారో చూడాల్సి ఉంది. దీంతో ఈ ఈవెంట్ పైన ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా గమనిస్తూ ఏ క్షణాన ఏ అప్డేట్ రిలీజ్ చేస్తారని రెడీగా ఉన్నారు. Thank you for watching.